కృపాభరితుడైన మా యేసు ప్రభువా, ఈ ఉదయకాలమందు వాక్యం వింటున్న మీ ప్రియ బిడ్డలందరిని బట్టి మిమ్మల్ని స్తుతించి కీర్తించి మహిమపరుస్తున్నాను. ప్రతి ఉదయాన మీ శ్రేష్టమైన వాక్యాన్ని ప్రజలు విని ఆత్మలో బలపడి శత్రువుని జయించే అంత సామర్థ్యతను కలిగి ఉండునట్లు మీరు కృప చూపెడుతూ ఉన్నారు. నిజంగానే మీ బిడ్డల విషయంలో మీరెంతో దయ చూపెడుతున్నారు తండ్రి. శత్రువైన సాతనుడు పూర్తిగా నేలమట్టం చేయాలని అయితే ప్రభా, అటువంటి వాణ్ణి కూడా మట్టు పెట్టడానికి ప్రతి బిడ్డలో సామర్థ్యతను మీరు దయచేశారు. దయచేసి కనికరించండి. ఎంతోమంది బిడ్డలు ఈ ఉదయకాలమందు ప్రభా మీ మాటలు వింటున్నారు. ఒకవేళ ఎవరైనా శత్రువు చేత నష్టపోయిన బిడ్డలుంటే వాళ్ళను దయచేసి కనికరించండి, దయచేసి కనికరించండి. మీ కృప వారి మీద ఉంచి వారిని స్థిరపరచండి, వారిని బలపరచండి. మీ కనికరం వారి మీద ఉంచి వారిని నడిపించండి. శాశ్వతమైనటువంటి మీ దీవెనలు వారి మీద ఉంచండి. మీరు గొప్ప దేవుడు ప్రభా, ఏ ఒక్కరిని విడిచిపెట్టు దేవుడవు కాదు. వాక్యం విను ప్రతి బిడ్డను ఆశీర్వదించి అభివృద్ధి చేయమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen. December మాసం 14వ తారీఖు 2023 గురువారం. మొదటి రాజుల గ్రంథము 20:33 వచనము నుండి. బెన్హదదు సేవకులు బెన్హదదుతో మాట్లాడుతూ, ఇజ్రాయేలు రాజులు దయాపరులని మేము ఎరుగుదుము, కాబట్టి మీరు సెలవు ఇస్తే మేము వెళ్ళి అతన్ని పలకరిస్తామని చెప్పి బెన్హదదు సేవకులు ఇశ్రాయేలు రాజు దగ్గరికి వచ్చి, అయ్యా, బెన్హదదు బ్రతకగోరుచున్నాడు అని నిన్ను అడగమని చెప్పాడు అంటే, ఇజ్రాయేలు రాజు అంటున్నాడు, బెన్హదదు ఇంకా బ్రతికే ఉన్నాడా? అతడు నా సహోదరుడే అని చెప్పి అతన్ని పిలవనంపించాడు.
అతడు సజీవుడుగా ఉన్నాడని తెలుసుకొని పిలవనంపించాడు. అప్పుడు ఆ మనుషులు సంగతి గ్రహించి అతని మనస్సు ఎలాగున్నదో అది నిశ్చయముగా గుర్తెరిగి ఆ మాటను బట్టి బెన్హదదు నీ సహోదరుడే అని చెప్పగా అతడు మీరు వెళ్ళి అతనిని తోడుకొని రండని చెప్పాడు. బెన్హదదు తన యొద్దకు రాగా అతడు తన రథం మీద అతన్ని ఎక్కించుకున్నాడు. అంతటా బెన్హదదు తన తండ్రి చేతిలో నుండి నా తండ్రి తీసుకొనిన పట్టణములను నేను మరలా అప్పగించెదను. మరియు నా తండ్రి షోమ్రోనులో వీధులను కట్టించుకొనినట్లు దమస్కులో తమ కొరకు తమరు వీధులను కట్టించుకొనవచ్చును అని అతనితో చెప్పగా, అహాబు ఈ ప్రకారముగా నీతో సంధి చేసుకొని నిన్ను పంపివేయుదునని చెప్పి అతనితో సంధి చేసి అతని పోనిచ్చాను. ప్రియులారా, గమనించాలి. బెన్హదదు చెప్పిన మాట, మేము షోమ్రోను పట్టణాన్ని పిడికెడు మట్టి తీసుకొని వెళితే షోమ్రోను పట్టణం ఉండదని సవాలు చేసిన బెన్హదదు చేతికి దొరికినప్పుడు అహాబు చంపేయాలి. అయితే సంధి చేసుకున్నారు. ప్రియులరా, గమనించాలి. వీధులు వేసుకుంటామని సంధి చేసుకుని అతని పోనిచ్చాడు. అంతటా ప్రవక్త శిష్యుల్లో ఒకడు యెహోవా ఆజ్ఞ చేత తన చెలికానితో నన్ను కొట్టుమనగా అతడు అతని కొట్టుటకు ఒప్పకపోయినప్పుడు అతడు, నీవు యెహోవా ఆజ్ఞకు లోబడకపోతివని, ఆయన నీవు నన్ను విడిచిపోగానే సింహము వచ్చి నిన్ను చంపునని అతనితో చెప్పాడు. అతడు వెళ్ళిపోగానే సింహం ఒకటి అతనికి ఎదురై అతనిని చంపాది. ప్రియులారా, గమనించాలి. ప్రవక్తల శిష్యులలో ఒకడు యెహోవా ఆజ్ఞ చేత తన చెలికానికి, తన స్నేహితునికి చెప్పాడు నన్ను కొట్టమని. అతడు ఆ విషయంలో జంకాడు, కొట్టలేదు. అందుకు ప్రవక్త శిష్యుల్లో ఒకడంటున్నాడు, నేను నిన్ను విడిచిపెట్టి వెళతానే సింహం ఒకటి వచ్చి నిన్ను చంపేస్తుంది అని చెప్పాడు. ప్రియులరా, గమనించాలి. ఇక్కడ ప్రవక్త శిష్యులలో ఒకడు దేవుని వాక్యంలో సెలవిచ్చిన రీతిగా ప్రభు పిల్లలు మనం బాగా ఆలోచించాలి. ప్రవక్త అయినా ప్రవక్త శిష్యులైనా వారి మాటకు విధేయత మనం చూపెట్టాలి. ప్రవక్త శిష్యుడు అంటున్నాడు, నన్ను కొట్టు అని. అయితే ఆ చెలికాడు అతని మాటకు లోబడలేదు. అందుకని సింహం వచ్చి నేను నీ దగ్గర నుండి వెళ్ళిన తరువాత సింహం ఒకటి వచ్చి నిన్ను తినేస్తుందని చెప్పాడు. అదేవిధంగా జరిగాది. ఈ రోజున ప్రవక్త మాట మనం వినాలి. ఆ దినమున ప్రవక్తలు, ఈ దినాన ప్రవక్తలకు మారుగా దైవ సేవకులు, చాలామంది దైవ సేవకులు దేవుని శక్తి కలిగిన వారు ఉన్నారు. దేవుని చిత్తమునకు లోబడుతున్న దైవ సేవకులు ఉన్నారు. దేవుని చిత్తమునే ప్రాణముగా ఎంచి ఆ దేవుని మహిమపరిచే దైవ సేవకులు చాలామంది ఉన్నారు. ఈ ఉదయకాలాన దైవ సేవకుని మాటకు విధేయత చూపెట్టాలి అనే మంచి మనస్సు మనం కలిగి ఉండాలి. ఎందరో దేవుని సేవకుని మాటని ఉల్లంఘించి ఆ రోజున ఆ చెలికాడు సింహము చేత ప్రవక్త వదిలిపోయిన తరువాత సింహము చేత చంపబడినట్టుగా చాలామంది సింహము చేత చంపబడుతూ ఉన్నారు. ప్రవక్త దైవ సేవకుని మాటకు లోబడని చాలామంది బిడ్డలు సింహము చేత చంపబడ్డారు. అందుకని పేతురు భక్తుడు చెప్తాడు, నిబ్బరమైన బుద్ధి కలవారే మెలకువగా ఉండండి. మీ విరోధి అయిన అపవాది ఎవనిని మృంగుదునా అని గర్జించు సింహము వలె తిరుగుచున్నాడని వాక్యము సెలవిస్తుంది. ఈ రోజున చాలామంది పరమ ప్రవక్త అయిన యేసుక్రీస్తు ప్రభుల వారి మాటలు వినలేదు, ఆయన మాటకు విధేయత చూపెట్టలేదు. చాలామంది మాట్లాడుతూ అంటారు, ఆ సంఘ వ్యవస్థాపకుడు చెప్పిందే, కానీ దేవుని వాక్యంలో ఉన్నది పాటించేవారు అరుదైపోయారు. చాలా సంస్థలు ఆ సంఘ వ్యవస్థాపకుడు ఏం చెప్పాడో అదే పాటిస్తూ ఉన్నారు. ప్రియులారా, గమనించాలి. ఈ రోజున సంఘ వ్యవస్థాపకుడు దేవుడు కాదు, దేవుడు యేసు ప్రభుల వారే. ఆ గొప్ప దేవుని యొక్క మాటలు విని ఆ మాట ప్రకారంగా మనం జీవించాలి. యేసు ప్రభుల వారు చెప్పారు, ఈ నా మాటలు విని ఆ ప్రకారముగా జీవించువాడు బండ మీద ఇంటిని కట్టుకున్న వాణ్ణి పోలి ఉంటాడు. వర్షం వస్తుంది, వరద వస్తుంది, ఆ ఇల్లు కదలదు అని. ఈ నా మాటలు విని ఆ ప్రకారంగా జీవించని ప్రతివాడు కూడా ఇసుక మీద ఇంటిని కట్టుకున్న వాని పోలి ఉంటాడని చెప్పారు. చాలామంది వారి ఆత్మీయ జీవితాన్ని ఇసుక మీద కట్టుకున్న బిడ్డల్లాగా ఉన్నారు. ఈ మాటలు వింటున్నటువంటి మీరు ఆలోచించండి. మీ ఆత్మీయ జీవితాన్ని ఇసుక మీదన, బండ మీదన, దేని మీద కట్టుకుంటున్నారు? ఎన్నో పర్యాయాలు మనకొచ్చిన శ్రమలను బట్టి ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు, అవమానాలు, నిందలు, వీటిని బట్టి మనము ఆత్మీయంగా వెనుకబడిపోతూ వచ్చాం. ఆ రీతిగా కాకుండా దేవుని పిల్లలుగా దేవుని మాటని పరిపూర్ణంగా లోబడి సింహాన్ని ఎదుర్కొనేవారుగా ఉండాలి. సింహము నోటపడి చనిపోయే బిడ్డలుగా మనం ఉండకూడదు. వాక్యం ఆ రీతిగా సెలవిస్తుంది. ఆ వ్యక్తిని సింహము చంపేశాది. ఆ ప్రవక్త శిష్యుడు ఇంకొక దగ్గరికి వెళ్ళి ఆయన ఈ రీతిగా చెప్తున్నాడు. అతడు వెళ్ళిపోగానే సింహం వచ్చి అతని ఎదురై అతని చంపేశాది. ప్రవక్త మాట వినండి, దేవుని మాట వినండి, సింహము మీకు ఎదురుపడదు. అంటే సాతానుడు మీకు ఎదురుపడడు. సాతాను మీ జీవితాలలో ప్రవేశించలేడు. ప్రవక్త శిష్యునికి మరి ఒక్కడు తటస్థపడ్డాడు. నన్ను కొట్టుమని అతడు అతనితో చెప్పాడు. అతడు గాయపరిచాను. అప్పుడు ప్రవక్త పోయి కండ్ల మీద పాగా కట్టుకొని మారువేషం వేసుకొని మార్గమందు రాజు యొక్క రాకకై కనిపెట్టుకుని ఉన్నాడు. రాజు వచ్చుట చూచి బిగ్గరగా రాజుతో ఇలాగూ మనవి చేశాడు, నీ దాసుడనైన నేను యుద్ధములోనికి పోయి ఉండగా ఇదిగో ఒకడు ఇటు తిరిగి ఒక మనిషిని నా యొద్దకు తోడుకొని వచ్చి ఆ మనిషిని కనిపెట్టుము అని చెప్పాడు. ప్రియులారా, 39వ వచనం చదువుతున్నా. రేపు ఇంకో కొన్ని విషయాలు మీకు చెప్పటానికి ప్రభు సహాయం చేయని. ఆమేన్.